జగ్గయ్యపేట నియోజకవర్గానికి ఇప్పటి వరకు రెండు వందల పదిహేను మందికి సుమారు ఒక కోటి ఎనభై ఐదు లక్షల రూపాయల శ్రీరాం రాజగోపాల్ తాతయ్య సిఫార్సుతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంజూరు చేయడం జరిగిందని శ్రీరాం రాజగోపాల్ తాతయ్య నివాసం వద్ద స్థానిక నాయకులతో కలిసి తాతయ్య చిన్నబాబు ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు చెక్కులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడుతూ ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రిలో చూపించిన వారికి ఆర్థిక స్తోమత లేక అప్పు చేసి చూపించుకున్న తర్వాత ఆ అప్పు ఎలా కట్టాలనే బాధలో ఉన్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక వరంగా మారిందని శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల తాతయ్య సిఫార్సుతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని జగ్గయ్యపేట నియోజకవర్గానికి ఎక్కువ శాతం మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే పేదల వైద్యం కోసం ఖర్చు పెడతారో ఆ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేనప్పుడు కానీ ఆరోగ్యశ్రీ కవర్ కానటువంటి వైద్య ఖర్చుల కోసం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారి సహాయనిధి రెండు వందల పదిహేను మందికి దగ్గర దగ్గర కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈ ఐదు ఆరు నెలల్లో ఇవ్వడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయనిధి కూడా ఎవరికి ఇవ్వాలి వైద్య ఖర్చుల కోసం. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కూడా రాష్ట్రంలో అత్యధికంగా ముఖ్యమంత్రి సహాయనిధి జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో చేయించుకున్నా సరే వాళ్ళకు కూడా వైద్య ఖర్చులకి ఈ ప్రభుత్వం అందజేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ప్రజల సేవ కోసం ప్రజాసేవ వైద్యం వైద్య ఖర్చులు కావచ్చు, రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయవచ్చు. కానీ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఈ ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రత్యేకంగా ఈరోజు మరి ఈ మధ్యకాలంలో బాబుకి భౌతిపర పిల్లోడికి కాలు ఇన్ఫెక్షన్ అయితే పదిహేను లక్షల రూపాయలు కూడా ముఖ్యమంత్రి సహాయనిధి ఇచ్చాం. మరి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రజల పట్ల ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహనతో అండగా ఉంటూ ఏ ఉన్నా సరే ప్రజలకు అండగా ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
సౌజన్య.